రక్షకుడు విమోచకుడు అయిన Yahshua Messiah వారి పరిశుద్ధమైన ఘనమైన నామంలో మీ అందరికీ షలోం. ఈ ఉదయకాల సమయంలో మరి పరమ తండ్రి వారి యొక్క వాక్య భాగము మనతో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నది. జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయం 3వ వచనంలో, దేశములో సాత్వికులై ఆయన న్యాయవిధులను అనుసరించుచు సమస్త దీనులారా ఎల్షద్దాయిని వెదకుడి, మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన యెడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. బారుక్ హషేం, హల్లెలూయా. ఈ వచనంలో ముఖ్య అంశము ఏమై ఉన్నదంటే, తండ్రి అయిన అదోనై వారిని మనం వెదకాలి. మరి ఎలోహిముని మనము వెతికిన ఎడల, ఆయన చిత్తాన్ని గురించి మనం తెలుసుకున్న ఎడల మనము ఆయన ఉగ్రత నుంచి కాపాడబడేవారుగా ఉంటాం. రెండవది, వినయము గలవారై ఉండాలి. మన అహంకారాన్ని విడిచిపెట్టి ఎలోహిము యందు విధేయత కలిగి వినయముతో మనం జీవించాలి. మూడవదిగా నీతిని అనుసరించాలి. నీతిని అనుసరించి ఎలోహిం యొక్క న్యాయ విధులను పాటిస్తూ మంచితనముతోనూ వినయముతోనూ విధేయతతోనూ అనుసరించిన యెడల మనము బ్రతుకుతాము. అలాగే నాలుగవది, దాచబడతాము పరమ తండ్రి వారి కృపలో. ఆయన న్యాయ విధులను వెతికినప్పుడు, ఆయన న్యాయ విధుల ప్రకారంగా జీవించినప్పుడు మనము ఆయన యొక్క ఉగ్రతలో నుంచి దాచబడతాం. తండ్రి అయిన అదోనై వారి కృపయు శాంతి సమాధానం మీకు కలుగును గాక. హల్లెలూయా.